వేవేల జేజేలివే జగమేలే జగదీశ్వరి, నీకేలే మా పూజలే భువిలోనే భువనేశ్వరి. 18 శక్తి పీఠాలలో ముజ్జగములే ఏలు పెద్దమ్మలు వెలసే అక్కమ్మ చెల్లెమ్మ పరదేవతలు. వేవేల జేజేలివే జగమేలే జగదీశ్వరి, వేవేల జేజేలివే. మా గుండెలేని గుడి గంటలై మారు మ్రోగేనే కోనంతా మా ఊరంతా. నాలుగు వేపుల పచ్చన నువ్వు ఊరికి ఇచ్చిన దీవెన, ఇల్లిల్లు చేసెను చల్లన నీ వెన్నెల చూపుల పాలన. సెలయేరులా అడవి పొలిమేరలా ఊరికి ప్రవహించే ఓయమ్మ నీ ప్రేమయే. వేవేల చేతులతో వెలసితివమ్మ అమ్మ ముగురమ్మలకే నువ్వు మూల పుటమ్మ. కొండల కోనల మధ్యలో కోటి సూర్యుల చంద్రుల వెలుగుతో అండదండలేయనుంటివే మా అక్కమ్మ చెల్లెమ్మ బంగారు తల్లి. వేవేల జేజేలివే జగమేలే జగదీశ్వరి, వేవేల జేజేలివే.
నీవే కదా శ్రీ భ్రమరాంబిక, ఆ కాశీపురి అన్నపూర్ణాంబిక, మాధవిదేవి నీవేగా, ఆ మాణిక్యాంబవి నీవేగా, జోగులాంబాదేవి నీవేగా, పురుహూతికా దేవి నీవేగా, శ్రీలంకలో ఉన్న శాంకరి నీవే, సిరుల కొల్హాపురి మహాలక్ష్మివి నీవే, బెజవాడలో కనక దుర్గాంబవి, తల్లి ఉజ్జయినిలో మహాకాళివి నీవే. ఎక్కడ ఎక్కడ ఎప్పుడు నువ్వు ఎన్నెన్ని రూపాల ఉన్నను, అక్కమ్మ చెల్లెమ్మ రూపున మా పక్కన ఉందువే చక్కని తల్లి. వేవేల జేజేలివే జగమేలే జగదీశ్వరి, నీకేలే మా పూజలే భువిలోని భువనేశ్వరి. 18 శక్తి పీఠాలలో ముజ్జగములే ఏలు పెద్దమ్మలు వెలసే అక్కమ్మ చెల్లెమ్మ వరదేవతలు. వేవేల జేజేలివే జగమేలే జగదీశ్వరి, వేవేల జేజేలివే. మా గుండెలే నీ గుడి గంటలై మారు మ్రోగేనే కోనంత మా ఊరంతా. నాలుగు వేపుల పచ్చన నువ్వు ఊరికి ఇచ్చిన దీవెన, ఇల్లిల్లు చేసెను చల్లన నీ వెన్నెల చూపుల పాలన. సెలయేరులా అడవి పొలిమేరలా ఊరికి ప్రవహించే ఓయమ్మ నీ ప్రేమయే. వేవేల చేతులతో వెలసితివమ్మ అమ్మ ముగురమ్మలకే నువ్వు మూల పుటమ్మ. కొండల కోనల మధ్యలో కోటి సూర్యుల చంద్రుల వెలుగుతో అండదండలీయనుంటివే మా అక్కమ్మ చెల్లెమ్మ బంగారు తల్లి. వేవేల జేజేలివే జగమేలే జగదీశ్వరి.
ఈరోజు మన వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క జాతర మహోత్సవంలో భాగంగా ఈ ఆదివారము వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam సభ్యుల యొక్క పూర్తి సహకారంతో మరియు వెంకటగిరిలోని ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఎవరైతే జీవనాన్ని కొనసాగిస్తున్నారో, ఎవరైతే ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా సమాజంలో తిరుగుతూ ఉన్నారో అటువంటి వారి యొక్క ఆలోచన సరళలోంచి ఉద్భవించినటువంటి యొక్క దృక్పథంతో మేమందరం కూడా ఈరోజు వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క ఘటోత్సవంలో భాగంగా కేవలం ధర్మపరుల యొక్క సూచన మేరకు ఈరోజు వెంకటగిరికి బ్రతుకు జీవనాని కోసమై బ్రతుకు తెరువుకై సదూర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి, అంటే సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసినటువంటి ఈ యొక్క రోడ్డు పక్కన చిరు వ్యాపారాలు చేసుకున్నటువంటి వ్యక్తులకు, వారి యొక్క కుటుంబాలకు మరియు జైంట్ వీల్స్, రంగల రాటము ఇలా ఆహ్లాదకరమైనటువంటి వస్తువులు అమ్ముతూ మరియు అతి ముఖ్యంగా స్త్రీలకు, చిన్నపిల్లలకు కూడా ఈ యొక్క జాతరల మహోత్సవంలో భాగంగా చిన్నపిల్లలకు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ప్రతిబింబించే విధంగా ఈ యొక్క జైంట్ వీల్స్ ఏర్పాటు చేస్తున్నటువంటి కుటుంబాలకు, వారి కుటుంబ సభ్యులకు అందరూ కూడా ఈరోజు మా యొక్క వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam యొక్క ఆధ్వర్యంలో వారికి ఆ పోలేరమ్మ తల్లి యొక్క పేరు మీద మేమందరం కూడా ఆ భోజన ప్యాకెట్స్ మరియు శీతల పానీయాలు, వాటర్ బాటిల్స్ ఇవ్వటం అనేది నిజంగా ఆ యొక్క దక్షిణ కాళికామాత యొక్క ఆదేశానుసారము, శ్మశాన రుద్ర ప్రచండ ప్రళయ కాళి యొక్క ఆదేశానుసారము మరియు త్రినేత్రధారిణి, త్రిలోక సంచారిణి, జగన్మాత, విశ్వదాత్రి, విశ్వ సృష్టికర్త అయినటువంటి ఆ యొక్క దక్షిణ కాళికామాత యొక్క కృపా కటాక్షంతో శ్మశాన ప్రళయకాల రుద్రుడు, ప్రచండ కాల భైరవుని యొక్క ఆదేశానుసారం ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహించడం నిజంగా మా యొక్క అదృష్టంగా మేము భావిస్తున్నాము. అంతేకాకుండా ఈ సంవత్సరం 25, 26 జరుగుతున్నటువంటి వెంకటగిరి పోలేరమ్మ యొక్క తల్లి యొక్క జాతరలో మా యొక్క వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam యొక్క ఆధ్వర్యంలో ఒక ఉచితంగా మొబైల్ వ్యాన్ను ఏర్పాటు చేయడమే కాకుండా ఆ యొక్క మొబైల్ వ్యాన్లో కూడా ఈ యొక్క మేము మెడికల్ కిట్స్ మరియు ఒక డాక్టర్ని, ఇద్దరు కాంపౌండర్స్ మరియు మెడికల్ టీం అంతా కూడా ఆ యొక్క వ్యాన్లో ఏర్పాటు చేసి ఈ యొక్క సదూర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి, అతి ముఖ్యంగా ఆ యొక్క రోడ్డు పక్కన వ్యాపారం చేస్తున్నటువంటి ఆ యొక్క కుటుంబాల్లో ఎక్కువగా చిన్నపిల్లలు మరియు వృద్ధులు, మహిళలు ఉన్నారు. ఇదంతా కూడా ఈరోజు గమనించాం. కాబట్టి వారికి ఈ యొక్క వ్యాధుల బారిన పడకుండా అతి ముఖ్యంగా జ్వరాలు, జలుబు, దగ్గు, తలనొప్పి, కాలు నొప్పులు, చేతుల నొప్పులు, ఇంకా ఇతరితర వ్యాధున మరియు జబ్బుల బారిన పడకుండా ఉండేందుకు మేమందరం కూడా 25, 26 ఉచితంగా ఈ యొక్క మొబైల్ వ్యాన్ ద్వారా కూడా ఈ యొక్క ఉచితంగా మెడిసిన్స్ మరియు టానిక్లు, సిరప్లు మరియు ఓఆర్ఎస్లు కూడా ఈ యొక్క బ్రతుకు జీవనాని కోసమే విచ్చేసినటువంటి వ్యక్తులు వారి యొక్క కుటుంబాలకు కూడా ఉచితంగా వైద్య సహాయం అందించడమే కాకుండా డాక్టర్ యొక్క సూచన మేరకు వారికి టానిక్లు అవసరమైతే టానిక్లు, ఇంజక్షన్లు అయితే ఇంజక్షన్లు, లేదా సిరప్లు, మా టాబ్లెట్స్ ఇలాంటివి కూడా ఉచితంగా కూడా ఆ యొక్క పోలేరమ్మ తల్లి పేరు మీద కూడా మేము ఈ సంవత్సరము వెంకటగిరి చరిత్రకు మరో చరిత్ర సృష్టించే విధంగా, వెంకటగిరి భవిష్యత్తు తరాలకు స్ఫూర్తిదాయకంగా ఉండే విధంగా ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఒక మొబైల్ వ్యాన్లో ఏర్పాటు చేసి 25, 26 కూడా వెంకటగిరిలో 48 గంటలు కూడా ఈ వెంకటగిరిలో తిరుగుతూ వైద్య సేవలు ఉచితంగా కూడా అందించేందుకు కూడా మేము మా యొక్క Swami Vivekananda Yuva Sainyam ద్వారా మేము శ్రీకారం చుడుతున్నాం. అది ముఖ్యంగా వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam సభ్యులకి చెప్పడం ఏమనగా, 25, 26 జాతరలో మీరు అమ్మవారిని దర్శించుకునేటప్పుడు కేవలం ఏంటంటే అమ్మవారి మీద ఏకాగ్రత దృష్టితో, త్రికరణ శుద్ధితో, అంతఃకరణ శుద్ధితో ఆ అమ్మవారిని దర్శించుకోండి. ఎందుకంటే కలిపురుషుడు ఈ యొక్క కొంతమంది వ్యక్తుల్లో ప్రవేశిస్తూ ఉంటాడు. కాబట్టి ఏంటంటే అమ్మవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు కొంతమంది అమ్మవారి మీద ఏకాగ్రత చిత్తంగా మన యొక్క మైండ్ని డైవర్ట్ చేసేందుకు కూడా మన యొక్క ఆలోచనల్ని, మన యొక్క దృష్టిని కూడా మరల్చుతారు. కాబట్టి అటువంటి వ్యక్తుల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కేవలం మీరు అమ్మవారిని దర్శించుకుని తదనంతరం అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇంకెవరిని చూడకుండా నేరుగా ఇంట్లో కూర్చి మీ యొక్క కుటుంబ సభ్యుని కనుక చూసినట్టయితే మీకు అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు సిద్ధిస్తుంది. అంతేగాని అమ్మవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు కానీ, అమ్మవారి దర్శనం తిరిగి వచ్చేటప్పుడు కానీ ఈ యొక్క జనాల్లో జెంటిల్మెన్స్ అని చెప్పే చిల్లరగాలు కొంతమంది ఉంటారు. అంతేకాకుండా కొంతమంది ఏంటంటే ఈ యొక్క కలిపురుషుడు మరియు అసుర జాతికి సంబంధించిన వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. అంటే మమ్మల్ని గుర్తించండి, మేము కూడా మనుషులు అని చెప్పి జనాల్లో తిరుగుతూ ఉంటారు. దయచేసి అలాంటి వ్యక్తులు మాత్రం దయచేసి మీరు చూడకుండా, చూడాలనుకుంటే పుణ్యాత్ముల్ని, గొప్ప వ్యక్తుల్ని, సేవా కార్యక్రమాలు చేసే వ్యక్తులను, లేదంటే పంచభూతాలను, కష్టజీవులను, శ్రమజీవులను చూసి ఆ వెంకటగిరి గ్రామశక్తి యొక్క పోలేరమ్మ తల్లి యొక్క కృపా కటాక్షాలకు మీరు మీ యొక్క కుటుంబ సభ్యులు ప్రాప్తులు కాగాలని కూడా ఈ యొక్క జాతర సందర్భంగా నేను విన్నవించుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam సభ్యులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.